అన్నయ్య?
తిరుమల, తిరుపతి ఇక్కడ.
ఎందుకు?
ఎందుకంటే ఈ నరకాసురుడు పాలన వదిలిపోయిందని, నరకాసురుడు పాలన ఇప్పుడు నరకాసురుడు లాంటి జగన్మోహన్ రెడ్డి నిన్నటిదా పరిపాలించాడు కింద, ఆయన దరిద్రం నుంచి, ఆయన సైకో నుంచి, నియంత్రణం నుంచి స్వేచ్ఛావాయువులు పీల్చుకోవడానికి మొక్కున్నాం.
ఉమ్.
మాకు స్వేచ్ఛ ఎప్పుడు ఇస్తావు భగవంతుడా అని చెప్పి అప్పుడు న్యాయస్థానం దేవస్థానానికి పాదయాత్ర చేశాం. అప్పుడు పోయి ఆయన మొరపెట్టుకున్నాం, ఆయన ఈ బానిసత్వంలో బతకలేకపోతున్నాం, మాకు స్వేచ్ఛ ప్రసాదించిన ఆయన, మాకు స్వేచ్ఛను ఎప్పుడు ప్రసాదిస్తే మళ్ళీ ఒకసారి ఈ పాదయాత్ర చేస్తాం నీ దగ్గరికి అని ఆ రోజు మొక్కున్నాం. మాకు ఇప్పుడు అఖండ విజయంతో ఆ భగవంతుడు, ఆ శ్రీనివాసుడు, ఆ వెంకటేశ్వర స్వామి మమ్మల్ని ఆంధ్రప్రదేశ్ని 5 కోట్ల ఆంధ్రులు కనికరించి ఈ సైకో నుంచి విముక్తి చేసి మాకు ఈ స్వేచ్ఛ ఇచ్చినందుకు మేము ఆ మొక్కు తీర్చుకోవటానికి వెళ్తున్నాం.
ఎక్కడి నుంచి స్టార్ట్ చేశారు?
వెంకటపాలెం వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర నుంచి స్టార్ట్ చేసాం.
ఎన్ని రోజులు పడుతుంది ఉన్నారు?
మాకు మినిమం 14 రోజులు పట్టింది, 14-15 రోజులు, ఒక రోజు అటు ఇటు అట్లా.
14-15 రోజులు.
ఈ మధ్యలో ఇంకేడైనా గుళ్ళకి వెళ్ళడం కానీ అట్లాంటివి ఏం చేస్తారు?
అట్లాంటిది ఏమీ అనుకోలేదు, దారిలో తగిలితే వెళ్తూ ఉంటాం, అది తగిలితే అట్లా.
దారిలో
అన్నయ్య?
తిరుమల, తిరుపతి ఇక్కడ.
ఎందుకు?
ఎందుకంటే ఈ నరకాసురుడు పాలన వదిలిపోయిందని, నరకాసురుడు పాలన ఇప్పుడు నరకాసురుడు లాంటి జగన్మోహన్ రెడ్డి నిన్నటిదా పరిపాలించాడు కింద, ఆయన దరిద్రం నుంచి, ఆయన సైకో నుంచి, నియంత్రణం నుంచి స్వేచ్ఛావాయువులు పీల్చుకోవడానికి మొక్కున్నాం.
ఉమ్.
మాకు స్వేచ్ఛ ఎప్పుడు ఇస్తావు భగవంతుడా అని చెప్పి అప్పుడు న్యాయస్థానం దేవస్థానానికి పాదయాత్ర చేశాం. అప్పుడు పోయి ఆయన మొరపెట్టుకున్నాం, ఆయన ఈ బానిసత్వంలో బతకలేకపోతున్నాం, మాకు స్వేచ్ఛ ప్రసాదించిన ఆయన, మాకు స్వేచ్ఛను ఎప్పుడు ప్రసాదిస్తే మళ్ళీ ఒకసారి ఈ పాదయాత్ర చేస్తాం నీ దగ్గరికి అని ఆ రోజు మొక్కున్నాం. మాకు ఇప్పుడు అఖండ విజయంతో ఆ భగవంతుడు, ఆ శ్రీనివాసుడు, ఆ వెంకటేశ్వర స్వామి మమ్మల్ని ఆంధ్రప్రదేశ్ని 5 కోట్ల ఆంధ్రులు కనికరించి ఈ సైకో నుంచి విముక్తి చేసి మాకు ఈ స్వేచ్ఛ ఇచ్చినందుకు మేము ఆ మొక్కు తీర్చుకోవటానికి వెళ్తున్నాం.
ఎక్కడి నుంచి స్టార్ట్ చేశారు?
వెంకటపాలెం వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర నుంచి స్టార్ట్ చేసాం.
ఎన్ని రోజులు పడుతుంది ఉన్నారు?
మాకు మినిమం 14 రోజులు పట్టింది, 14-15 రోజులు, ఒక రోజు అటు ఇటు అట్లా.
14-15 రోజులు.
ఈ మధ్యలో ఇంకేడైనా గుళ్ళకి వెళ్ళడం కానీ అట్లాంటివి ఏం చేస్తారు?
అట్లాంటిది ఏమీ అనుకోలేదు, దారిలో తగిలితే వెళ్తూ ఉంటాం, అది తగిలితే అట్లా.
దారిలో.